అనేక ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు, ఏకైక రాజధాని అమరావతి, పోలవరం అన్నింటి మీద కూడా దృష్టి పెట్టి ముందుకు సాగుతూ ఉన్నారు. దీంతో వాడవాడలా కూడా క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ఈనాడు తెలుగుదేశం పార్టీలో చేరిన ప్రతి ఒక్కరిని కూడా గౌరవంగా చూసుకుంటామని, గతంలో ఎవరైతే తెలుగుదేశం పార్టీకి కష్టాల్లో కష్టకాలంలో పనిచేశారో వాళ్ళ గౌరవాన్ని కాపాడుతామని, ఈరోజు కూడా వచ్చిన వారందరికీ కూడా సముచిత ప్రాధాన్యత కల్పిస్తానని, రాబోయే రోజుల్లో ఒకటే లక్ష్యం, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇరవై ఆరు డివిజన్లు, పద్దెనిమిది పంచాయతీలు, పన్నెండు ఎంపీటీసీలు, ఒక జడ్పీటీసీ, ఇవన్నీ కూడా సంపూర్ణంగా వందకి వంద శాతం గెలిచి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువనాయకుడు నారా లోకేష్ గారికి, కూటమి ప్రభుత్వానికి కానుకగా ఇవ్వాలని ప్రజలందరినీ కోరుతూ ఉన్నా. నిరంతరం ప్రజల్లో ఉండి ఆ యొక్క ప్రజా సమస్యలను మొత్తం కూడా గుర్తిస్తూ, వీలైన వాటిని పరిష్కరిస్తూ, వీలు కాని వాటిని ఎప్పటి లోపల చేస్తామో చెప్తూ, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకుని పోతున్నాం. ప్రజలందరి దీవెనలు అటు తెలుగుదేశం పార్టీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని కోరుకుంటున్నాం.
వెనక నుంచి రమ్మ.
అటు ముందుకు రా, అటు ముందుకు రండి, నేను చెప్తా రండి అన్న. అటు ముందుకు రండి, అటు ముందుకు వచ్చారు వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు, మీరు ముందుకు రండి. మీరు అటు రండి, వాళ్ళు వెనక్కి వెళ్ళిపోతారు, మీరు ముందుకు రండి. బ్రదర్ ఇటు రండి, ఇటు రండి, అటు రండి, అటు రండి, అటు రండి, ముందుకు వచ్చేస్తారు ఫోటో అందరు గ్రూప్. అటు రండి అన్న, అటు రండి, ముందుకు రండి. ఇదో ఇటు రండి.
అన్న, అందరూ ఇటు రండి నా కండువాలు. అన్న, కొంతమంది ఇటు వచ్చింది.
అట్ట పెట్టకూడదా
పర్లే.
నా? కొంతమంది అట్ట పెట్టుకో, ఫ్లాగ్ ఫోటో నీట్గా.
వెంకటేష్ అన్న, నో, వెనక్కి పంపాను.